హాయ్ అండి, welcome to our channel Amma Vantala Badi. శ్రావణ మాసం కదా, ఇప్పుడు పండగల సీజన్. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఒక్క పిండితో రెండు రకాల నైవేద్యాలు రెడీ. ఒక గ్లాస్ మినపప్పును తీసుకొని ఈ పప్పుని 3-4 సార్లు బాగా కడిగి ఈ పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 3 నుండి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. మీ దగ్గర అంత టైం లేదు అనుకుంటే కనీసం 2 గంటలు నానినా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో ఒక 2-2.5 గ్లాసుల బియ్యాన్ని సపరేట్ నానబెట్టుకోవాలి. నేను స్టోర్ బియ్యమే తీసుకున్నాను, మీరు కావాలంటే సోనా మసూరి కానీ మీరు డైలీ వాడే బియ్యాన్ని వాడుకోవచ్చు. ఈ బియ్యాన్ని కూడా బాగా కడిగి 3 నుండి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో ఒక గ్లాస్ మినప్పప్పుని కూడా, ఇది కూడా సపరేట్గా నానబెట్టుకుంటే
ఒక్క పిండితోనే రెండు రకాల వెరైటీలు, రెండు రకాల ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు.
కడిగి నానబెట్టుకున్న మినపప్పు 4 గంటల వరకు. ఇప్పుడు దీన్ని మిక్స్ గ్రైండర్ ఉంటే గ్రైండర్లో రుబ్బుకోండి, లేకపోతే మీ దగ్గర మిక్సీ జార్లో రుబ్బుకోండి.
మనం 2 గ్లాసుల మినప్పప్పుని సపరేట్గా నానబెట్టుకున్నాం కదా, వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా చేయడం వలన మన టైం సేవ్ అవుతుంది, మన పని కూడా ఈజీ అవుతుంది. ఈ పిండిని వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి.
చూసారా పిండి ఎంత మెత్తగా అయిందో. దీన్ని ఒక గీసుకుందాం. పిండి చూసారా ఎంత వచ్చిందో. ఈ పిండి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే గ్రైండర్లో మనం ఇందాక బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని కూడా కడిగి వేసుకుందాం. బియ్యంలో కూడా వీలైనంత తక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారా పిండి ఎలా ఉందో, కొంచెం బరకగా తగులుతూ ఉంది కదా. ఈ స్టేజ్లో ఈ పిండిని తీసేసి దీంట్లో వేసుకోవాలి, ఈ పిండిలో వేసుకోవాలి. మన పిండి రెడీ అయిపోయింది. చూసారా పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా వేలు పెడితే వేలుకి ఇలా అతుక్కునే ఉండాలి. ఇలా ఉంటే మన పూర్ణాలు చేయటానికి పర్ఫెక్ట్ పిండి రెడీ అయినట్టే.
ఒకవేళ మీ పిండి లూజ్ అయ్యింది అనిపిస్తే అందులో కొద్దిగా బియ్య పిండిని కలుపుకోండి.
ఇప్పుడు ఈ పిండిలో దీనికి సరిపడినంత ఉప్పు 1.5 స్పూన్ వేస్తున్నాను. మీరు ఒకవేళ గ్రైండర్లో కాకుండా పిండిని మిక్సీలో పట్టినట్టయితే దీంట్లో ఒక హాఫ్ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. అప్పుడే పూర్ణాలు బాగా పొంగుతాయి.
ఈ పిండిలో 1 స్పూన్ పంచదార కానీ 1 స్పూన్ బెల్లపొడి కానీ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
నేను దీంట్లో 1 స్పూన్ పంచదార వేస్తున్నాను. పంచదార వేయటం వల్ల మన పూర్ణాలు మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం పూర్ణానికి కావాల్సిన ప్రాసెస్ తయారు చేసుకుందాం. ఇందాక మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాసు శనగపప్పు మనం పూర్ణాలు చేసి ఒక అరగంట ముందు బాగా కడిగి నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం శనగపప్పుని నానబెట్టుకున్నాం కదా, దాన్ని చూసుకుందాం. చూసారా మన పప్పు నానిపోయింది. ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని ఇందాక మనం ఏ గ్లాస్తో పప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్ నార నీళ్లను వేసి కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మన పప్పు 2 విజిల్స్ రాగానే ప్రెషర్ మొత్తం తీసేసి కుక్కర్ మూత తీసేయాలి. అలాగే వదిలేస్తే పప్పు బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఈ పప్పు మొత్తాన్ని స్ట్రైనర్లో వేసి ముందు నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసుకోవాలి. చూసారా, మన పప్పు కొద్దిగా పలుకుగానే ఉంది. ఇలా ఉన్న ఈ పప్పుని అంతా ఒక ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద చల్లార్చుకోవాలి. మన పప్పు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ పప్పులో ఒక్క చుక్క నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకుందాం. చూసారా, ఇలా పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా 2 టీ స్పూన్లంతా వాటర్ వేసుకోవాలి, కేవలం బెల్లం కరగటానికే. పొయ్యి మీద పెట్టి చిన్న మంట మీద ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మన బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు పొంగు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పప్పుని దీంట్లో వేసేసుకుందాం. మంటను పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలి. ఈ పప్పుని బెల్లంలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం పప్పుని దేంతో కొలుచుకున్నామో దాంతోనే బెల్లం కూడా కొలుచుకోవాలి. ఎక్కువ తీసుకోకూడదు బెల్లాన్ని. ఎక్కువ తీసుకుంటే పూర్ణం పాడైపోయింది. బెల్లం పప్పు బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. పూర్ణం కోసం మనకు ఎలా కావాలో అలాగా పర్ఫెక్ట్ కొలతల్లో ఉంది. చూసారా, నేను చెప్పిన విధంగా యాజ్ it is same కొలతలను పాటిస్తే మీ పూర్ణం ఎప్పుడూ పాడవ్వదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. అడుగంటకుండా 1-2 స్పూన్లు మళ్ళీ నెయ్యిని యాడ్ చేసుకోండి. చూసారా, మన పూర్ణంది గట్టిగా ఎంత బాగుందో, ఎక్కడ లూజ్గా కాకుండా కారిపోకుండా మన పూర్ణం పాడయ్యే ప్రసక్తే లేదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు కావాలంటే కొబ్బరి కూడా తురిమి వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేసుకోవట్లేదు. ఇదంతా బాగా కలిపేసి పొయ్యి ఆర్పేసి ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాం. చల్లారింది. దీన్ని మనం కావాల్సినంత పిండి తీసుకొని మనకు కావాల్సినంత షేప్లో తయారు చేసుకోండి. పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకొని, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి.
చూసారా, మన పూర్ణాలు రెడీ. ఈ సైజులో చేసుకుంటే నాకు 25 పూర్ణాలు అయ్యాయి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఈ పిండిని ఒక్కసారి కలుపు.
ఒక పూర్ణం తీసుకొని పిండిలో వేసుకొని ఈ పూర్ణానికి అన్ని వైపుల పిండి తగిలేలాగా చూసుకొని దీన్ని నూనెలో వేసుకోవాలి.
పూర్ణం ఎక్కడైనా గ్యాప్ ఉంటే మన పూర్ణం పాడైపోతుంది. పూర్ణానికి ఎక్కడైనా గ్యాప్ వస్తే పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది.
వీటిని మెల్లిగా కొంచెం వేగాయి అన్న తర్వాతే రెండో వైపు తిప్పుకోండి. ముందే తిప్పేస్తే మన పూర్ణం విరిగిపోయిద్ది. ఎక్కువ వేసేస్తే హీట్ సరిపోదు దీనికి. మనం తీసుకున్న కడాయిని బట్టి, మనం వేసిన నూనెని బట్టి కొన్ని కొన్ని వేసాయి, ఒక 4-5 అలా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మన బూరెలు రెడీ, పూర్ణం బూరెలు రెడీ. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వేసుకుందాం. ఇవి కూడా మంచి రంగు వచ్చేసాయి కదా, వీటిని కూడా తీసుకుందాం. చూసారా, మనకు కావాల్సినన్ని బూరెలు రెడీ చేసుకున్నాము. సరే, ఎంత క్రిస్పీగా, లోపల ఎంత స్వీట్గా ఎంత బాగున్నాయో. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. చూసారు కదా, మన ఎమ్మి ఎమ్మి బూరెలు రెడీ. వీటిని వేడి వేడిగా తింటే భలే ఉంటాయి. వీటిని మిగిలిన పూర్ణాలను ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం రోజులైనా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ పూర్ణాలకు సరిపడినంత పిండిని కూడా తీసి మనం డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు పూర్ణాలు చేసి మిగిలిన పిండి ఉంది కదా, ఆ పిండిని మనం రెండో వెరైటీగా వాడుకుందాం.
ఇందాక మనం సగం మినపప్పు పిండిని తీసుకున్నాం కదా, దాంట్లో మనం పూర్ణాలు చేసాం కదా, ఆ పిండిని సగం కలుపుకోవాలి. కావాలంటే మీరు ఎక్కువైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో గారెలు చేసుకోవటానికి సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక్క పిండితో రెండు ప్రసాదాలు, రెండు వెరైటీలు. ఇందులో 1.5 స్పూన్ జీలకర్ర, ఉప్పు రుచికి సరిపడినంత వేసి కలుపుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవేమీ లేకుండా ఉట్టి ఉప్పు వేసి గారెలు వేసుకోవచ్చు. మా ఇంట్లో ప్లెయిన్గా ఉంటే అంత ఇష్టపడరు, అందుకే నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు ఇందులో ఒక గరిటె వరకు నేను బియ్య పిండి వేసి కలుపుతున్నా. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. మన పిండి రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చేయి తడుపుకొని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని పరుచుకొని చేయి ఇలా తడుపుకొని ఇలా వడల్లాగా వత్తుకోవాలి. మన ఆయిల్ వేడైందో లేదో కొద్దిగా పిండి తీసుకుని వేసి చూసుకుందాం.
మన ఆయిల్ వేడి అయిపోయింది. ఇప్పుడు మనం గారెలను ఒక్కొక్కటిగా వేసి గారెలను ఒక సైడ్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పుకుంటూ మన గారెలను ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలు ఫ్రై అయిపోయాయి. వీటిని తీసుకొని ఇప్పుడు మిగిలినవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి.
చూసారా ఫ్రెండ్స్, మన గారెలు రెడీ. ఒక్క పిండితో రెండు రకాల నైవేద్యాలు రెడీ. మనం ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పూజల్లో పెట్టుకోవటానికి నైవేద్యాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటి పూర్ణాలు, ఒకటి గారెలు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అమ్మ వంటల బడిని సబ్స్క్రైబ్ చేయండి.